ఊడిపోతుంది, ఎవడు పిల్లనివ్వడం లేదు. చేసుకుంటే చేసుకొని నేను ఎవడు పిల్లనివ్వడం లేదు.
ఏం బాబాయ్ బలి తయారవుతున్నావు, మేము రావచ్చునా?
రండి.
బా సూపర్ బాబాయ్ నువ్వు.
వాటర్ వేసుకో.
వా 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 వా, సూపర్ సూపర్ సూపర్.
కుంకుమ.
ఓకే
ఓకే.
మళ్ళా పెళ్లి చూపులకు పోవాలని.
ఇంకోసారి ఇంకోసారి ఇంకోసారి.
చేసుకోవాలని.
మళ్ళా పెళ్ళా? బా చూడు బాబాయ్, నాకే దొరకలే పిల్లలు, ఈయనకు పెళ్ళి మళ్ళా అంట, ఈయనకు పెళ్ళి మళ్ళా అంట.
అది చిన్నది, నీ వాడేది నీకు పెద్దది ఇస్తాను, ఇది తీసుకో.
ఇది పూసుకొని తెల్లగా మారితే పిల్ల ముందర పోతే ఓకే అనాలి.
మనకు అవసరమా?
నాకేమో పాతదా, ముసలోడికేమో కొత్తదా. కావాల్సింది నాకు బాబాయ్ పెళ్ళి, ఆయన కాదు ఈ వయసులో.
పోతే పోనేమా, ముసలాయన వచ్చంతా ఊడిపోతుంది, ఎవడు పిల్లనివ్వడం లేదు. చేసుకుంటే చేసుకొని నేను ఎవడు పిల్లనివ్వడం లేదు.
మనకు అవసరమా?